కాదంబరి జత్వాని ముంబై నటి. ఈమెకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక అతిపెద్ద దుమారమే చెలరేగింది. అయితే ఇప్పుడు తాజాగా ఆమె ఆంధ్రాకు వచ్చారు, ఏపీ డీజీపీని కలిశారు. ఎందుకు కాదంబరి జత్వాని సడన్గా ఆంధ్రాకు వచ్చారు, డీజీపీని ఎందుకు కలిశారు అనేది వైసీపీలో అయితే గుబులు రేపుతుందంట. దీనికి కారణం ఏంటి అనే దాని మీద చర్చ నడుస్తుంది. వాస్తవానికి కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి ఏకంగా ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు వాళ్ళ సస్పెన్షన్ కూడా మరో 6 నెలలు పొడిగించారు కూడా. ఇటువంటి నేపథ్యంలో తాజాగా ఆమె డీజీపీని కలిశారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఆమె మీద నమోదైన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలి అని కోరుతూ డీజీపీకి ఒక లేఖ కూడా సమర్పించారు. ఆ కేసులకు సంబంధించి తమ మీద గతంలో ముంబై చెందిన సినీ నటి కాదంబరి జత్వానీపై అక్రమ కేసులు బనాయించారు అనే ఆరోపణలతో వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ అరెస్ట్ అయ్యారు. అప్పట్లో ఈ కేసులన్నీ కూడా నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు అనే ఆరోపణలతో సీనియర్ ఐఏఎస్ అధికారులు ఆంజనేయులు, అలాగే కాంతిరాణా టాటా, విశాల్ గున్నిని సస్పెండ్ కూడా చేశారు. మరో 6 నెలలు సస్పెండ్ కూడా పొడిగించారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే మెయిన్ వైసీపీ నేత ఎవరైతే ఉన్నారో కుక్కల విద్యాసాగర్, ఆయన స్థలానికి సంబంధించి సినీ నటి కాదంబరి జత్వాని తప్పుడు పత్రాలు క్రియేట్ చేసి విక్రయించాలని చూశారు అనేది ఆమెపై గత ప్రభుత్వంలో కేసు నమోదైంది. ఈ కేసులో పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తనకు జరిగిన అన్యాయంపై బాధితురాలు కాదంబరి జత్వాని పోలీసులను ఆశ్రయించారు. ఆమె ఫిర్యాదుతో రంగంలో దిగిన పోలీసులు సంచలన విషయాలు బయటపెట్టారు. ఆమె తప్పుడు కేసులు పెట్టారని తేల్చారు. ఈ కేసులో వైసీపీ నేత విద్యాసాగర్ అరెస్ట్ అయ్యారు. అలాగే ఐపీఎస్ అధికారుల మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. అయితే తనపై తప్పుడు కేసు పెట్టారని తేల్చిన పోలీసులు ఆ కేసులను ఎంతవరకు ఎత్తేయలేదు అనేది ఇప్పుడు కాదంబరి జత్వాని డీజీపీని కలిశారు. ఇమీడియట్గా ఆ కేసులను అయితే తొలగించాలి తమ మీద, ఎందుకంటే పోలీసులే డిసైడ్ చేశారు కాబట్టి అవి తప్పుడు కేసులు అనేది కుక్కల విద్యాసాగర్ కావాలనే పెట్టాడు అనేది, ఇంకా ఆ కేసులు అయితే తొలగించాలి అని చెప్పి ఇప్పుడు వచ్చారు అనేది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం జత్వానీకి అండగా నిలబడింది అనేది ఇప్పుడు మళ్ళీ పిలిపించారు అంటే వైసీపీని ఇరుకుని పెట్టడానిక, వైసీపీలో కొంతమంది నేతల్ని టార్గెట్ చేయడానికి ఆమెను పిలిపించారా అనేది రెండో కోణం.